Welcome back to our channel. Daily serial notification కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మరి భానుమతి లైఫ్లో టర్నింగ్ పాయింట్ తిరగబోతుందా? అసలు మరి బలరాం ఆ అమ్మాయి ఎవరు ఫోన్ చేసింది అని తెలుసుకోవాలి అనుకుంటూ మరి చాలా కోపంతో ఉన్నాడు. ఇటు అసలు ఆ ఫోన్ చేసిన అమ్మాయి ఎవరా అని చెప్పి మరి కోటి కూడా తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. మరి కోటికి ఫోన్ చేసింది తన కూతురు భానుమతి అని తెలిసిపోయిందా? తెలిసిపోయిన తర్వాత ఏం చేశాడో తెలుసా? ఇంకా ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భానుమతి అన్నీ తప్పించుకుని మరి మొత్తం దాటి ఎగ్జామ్ అయితే సక్సెస్ఫుల్గా రాస్తుంది. రాసేసి ఎవరికంటా పడకుండా అదే బస్ ఎక్కి మళ్ళీ ఊరికి ప్రయాణం అవుతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి కోటి, అయ్యో కూతురు సంబంధం పోతుందేమో, బలరాం గారేమో స్టేషన్లో ఉన్నారు, కనీసం పార్థు గారినైనా కలిసి ఏంటో విషయం తెలుసుకోవాలి, అసలు అయ్యగారు బయట ఉంటారా లోపల వేశారు ఎప్పుడొస్తారా ఏంటో కనుక్కోవడానికి బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చెర్రీ తన దగ్గర ఉన్న వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేసరికి ఆ వీడియో అంతా వైరల్ అయిపోతుంది. అందరూ కూడా బలరాం గారేంటి ఇలా కొట్టారేంటి, పోలీసుల మీద చేసుకోవటం ఏంటి, అమ్మో పెద్ద మనిషి అనుకున్నాం కానీ ఇలా ప్రవర్తిస్తాడని అనుకోలేదు అని అందరూ అన్ని చోట్ల కూడా ఇంకా వైరల్గా చెప్పుకుంటూ ఉంటే ఇంట్లో అందరూ మాట్లాడుకుంటుంటే చెర్రీ వచ్చి పోయింది పరువంతా పోయింది అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఏం పరువు పోయింది అనగానే, ఏం పరువా, పెదనాన్నకి ఇక్కడ పెళ్ళిలో మాత్రమే పోయింది అనుకున్నాం, కానీ ప్రతి చోట ఊరు ఊరు మొత్తం ఈ ప్రపంచమంతా తెలిసిపోయింది అని చెప్పనగానే, ఏం తెలిసిపోయింది, ఏం వాగుతున్నావు, ఒకసారి ఈ వీడియో చూడండి, సోషల్ మీడియాలో ప్రతి చోట ఇదే నడుస్తుంది అనగానే వాళ్ళ కొడుకు ధర్మ వచ్చి ఏదిరా చూపించు అని చెప్పి చూస్తాడు. షాక్ అయిపోతాడు. అవును నాన్న పరువంతా పోతుంది అనగానే ఇంకా శారద వాళ్ళ అత్తయ్య ఇద్దరు కూడా పాపం ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా మా వారు ఎవరిని ఏమన్నది లేదు, ఎవరితో గట్టిగా మాట్లాడింది లేదు, ఈ ఊరికి న్యాయమే చేశారు, ప్రతి ఒక్కరికి న్యాయమే చేశారు, అలాంటి నా కొడుకుకి ఈరోజు ఇంత పరువుహీనమయ్యే పరిస్థితి వచ్చింది ఏంటి, ఇంత ఇంత మేమేం పాపం చేశామని, ఏం ద్రోహం చేశామని నా కొడుకుకి ఇంత పెద్ద అగ్ని పరీక్ష అని చెప్పేసి బామ్మ కూడా ఏడుస్తూ ఉంటుంది, శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పక్కనే ఉన్న శక్తి మాత్రం లోపల ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పటికీ నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది.
లేదంటే ఎప్పటి నుంచి తరతరాలుగా ఈ బలరామయ్యే ఈ ఇంటి వారసత్వంగా అన్ని హక్కులు తనే సాధించుకుంటున్నాడు. కనీసం మా తమ్ముడున్నాడే, భార్య ఉందే, వాళ్ళకొక అవకాశం ఇద్దామని చెప్పి కూడా అనడు. ఎన్నాళ్ళు వెళ్తాడు ఏదైనా కానీ ఇన్నాళ్ళకి మా చేతికి చిక్కే అవకాశం వస్తోంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది శక్తి. ఇంకా చూసావా వదినా ఎంత పని జరిగిందో, దీనంతటికీ కారణం ఆ కోటి కుటుంబమే. వాళ్ళ వల్లనే అన్నయ్యకి దుస్థితి వచ్చింది. లేదంటే అన్నయ్య దర్జాగా కండువా వేసుకుని పెద్ద మనిషి, ఈ ఊర్లో తిరగాల్సిన మనిషి తలదించుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం ఏముంటుంది వదిన అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పార్థు లాయర్ని పిలిపిస్తాడు. లాయర్ రాగానే లోపలికి వెళ్తూ ఉంటే, సార్ ఏం జరిగిందంటే అక్కర్లేదు పార్థు, సూరి మొత్తం చెప్పాడు. నేను బెయిల్ పేపర్లు తీసుకొచ్చాను, మీ నాన్నగారిని బెయిల్ మీద తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా బలరామయ్య గారిని చూసి ఏంటి సార్ ఇట్లా అని చెప్పేసి అని ఇంకా ఎస్ఐని కలుస్తారు. ఎస్ఐ ఊగిపోతూ ఉంటాడు. అసలు ఆ వీడియో చూసుకున్నాక మరి జనాలందరిలో పోలీస్ వ్యవస్థ మీద పరువు పోతుంది కదా, మా ఒక సాధారణ మనిషి ఏంటి పోలీసు వాళ్ళని కొట్టడం ఏంటి, అది కూడా ఎంత పరువుహీనం అన్నమాట అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, నమస్కారం ఎస్ఐ గారు అని చెప్పాను. రండి కూర్చోండి లాయర్ గారు అని చెప్పేసి అంటారు. నేను బలరామయ్య గారి కోసం బెయిల్ మీద తీసుకురావడానికి వచ్చాను అంటే, కూర్చోండి కానీ ఆయనకి బెయిల్ రాదు అని చెప్పేసి అంటారు. ఎందుకు సార్ అనగానే, అతను చేసిన నిర్వాకం ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అనగానే వీడియోలో చంప చెల్లుమనిపించి మరి కింద పడేస్తూ ఉంటే ఇంకా పోలీస్ వాళ్ళు వెంటనే కాలర్ తీసుకుని లాక్కొచ్చి జీప్ ఎక్కించడం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. చూసారా, అతను పెట్టిన కేసు మీరు తీసుకొచ్చిన ఈ పేపర్లు అసలు సంబంధమే లేవు, దయచేసి మీరు బయలుదేరొచ్చు, ఆ మనిషి ఎలాంటి వారో నాకు తెలుసు, కోపం వస్తే ఎంతటికైనా తెగిస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంటి నుంచి వెళ్ళిపోయిన భానుమతి నెమ్మదిగా మరి ఎగ్జామ్ రాసి వస్తూ ఉంటే ఇంకా వాళ్ళమ్మ ప్రమీల లోపల ఉందేమోనని తలుపు కొడుతూ ఉంటుంది. కూతురి పెళ్ళి సడన్గా ఆగిపోయింది. ఆ దిగులుతో ఏ అఘాయిత్యమే చేసుకుంటే నా కన్న కూతుర్ని నేను పోగొట్టుకోవాల్సి వస్తుంది, దాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి, ఇప్పుడే సమయం అని చెప్పి ఇంకా రూమ్ తలుపులు తడుతూ ఉంటే ఎంతసేపటికి తలుపు తీసరికి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా లోపల ఉన్న వసు ఎప్పుడు అక్క వస్తుందో ఏంటో, అమ్మ ఈ లోపల తలుపు కొడుతుంది, ఎట్లా అబ్బా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా ఇంకా వసు లేచి చూసేసరికి భాను కనిపిస్తుంది. అక్క రా అక్క లోపలికి, అమ్మ తలుపు కొడుతుంది తీయక్క, ఎప్పటి నుంచో కొడుతుంది అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పి లోపలికి వచ్చి గడియ పెట్టుకుని నువ్వు పడుకోవే అని చెప్పి తలుపు తీస్తుంది. ఏంటి భాను ఇంతసేపు కొడుతుంటే ఏం చేశావు, నువ్వేదన్నా చేసుకున్నావేమోనని హడలెత్తిపోయానమ్మా అని చెప్పేసి అంటుంది. అవసరం లేదమ్మా, హడలెత్తే అవకాశమే రాదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా లాయరు ఇంకా బెయిల్ రాదు అని చెప్పిన వెంటనే బయటికి వస్తాడు. ఏంటి సార్ మా నాన్న పరిస్థితి ఏంటి, వస్తారా అనగానే, లేదు పార్థు, ఇది చాలా కఠినమైన పరీక్షలాగే ఉంది. ఎందుకంటే ఆ ఎస్ఐ మీద చేసిన దాడికి యూట్యూబ్లో అంతా అది వైరల్ అయిపోతూ ఉంది. అది చూసి తట్టుకోలేక మీ నాన్నని వేరే వేరే కేసులో బనాయిస్తున్నాడు. కాబట్టి లెక్క ప్రకారం అయితే ఇప్పుడు తను బయటకు వచ్చే అవకాశమే లేదు అని చెప్పేసి అనగానే, లేదు లాయర్ గారు నాన్న రావాలి అని చెప్పి నాన్నతో మాట్లాడాలి అని చెప్పి అనగానే, సరే నేను పర్మిషన్ తీసుకుంటాను, మీరు వెళ్ళి లోపలికి వెళ్ళి మాట్లాడండి అనగానే ఇంకా పార్థుని లోపలికి పంపిస్తారు. ఇంకా ఏంటి నాన్న ఇదంతా, ఏమైంది నాన్న, నేను ఇలా ఈ స్టేషన్లో తలదించుకుని కూర్చుంటే నాకు తల తీసేసినట్టు అవుతుంది, ఏం జరిగిందో చెప్పండి నాన్న అని చెప్పేసి అంటాడు. ఇంకా పార్థు, ఏం చెప్తాన్రా, ఏదో ఒకటి జరిగిందిలే అని చెప్పి తీసేస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి భాను ఎగ్జామ్ రాసేసి వచ్చేసింది కదా, ఇంకా వాళ్ళ నానమ్మకి అనుమానం వస్తుంది. ఇది లోపలే ఉందా బయటికి వెళ్ళిందా, ఇంతసేపుకి వచ్చిందా, ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తండ్రి కూడా వచ్చి కోటి పోలీసులను పట్టుకుని అడుగుతాడు. సార్ ఎవరు సార్ ఆ అమ్మాయి అని చెప్పేసి అనగానే మరి బలరామయ్య కూడా పార్థుకి ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియాలి అని చెప్పేసి నా పరువుని తీయడానికి కారణమైన అమ్మాయిని నేను చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో మరి కోటి కూడా పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి, చెప్పండి అయ్యా, ఎవరో చిన్న ఆధారం దొరికినా మేము ఏదో రకంగా విడిపించే ప్రయత్నం చేస్తాము అని చెప్పి అనగానే, చూపించమంటావా, అయితే ఆ రోజున అర్ధరాత్రి కాడ ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎవరా అని చెప్పి మాట్లాడితే నీ కూతురే ఫోన్ చేసి ఇలా మైనార్టీ తిరగకుండా నాకు పెళ్లి చేస్తున్నారు, నాకు చదువుకోవాలనుంది, పెళ్ళి ఆపండి అని ఫోన్ చేసింది, అది సంగతి అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు మరి కోటి. ఇంత పని చేసిందా, దానికి నేను చచ్చిపోతానన్నాను, వాళ్ళ అమ్మని చంపేస్తానన్నాను, అయినా సరే వినిపించుకోకుండా ఇంత ఇంత ఎలా చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడికి వస్తాడు. రాగానే ఇంకా కోటి సైకిల్ తీసి ఒక చిన్న బాటిల్ మందు తాగి వెంటనే భాను భాను అని అరుచుకుంటూ ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఇంట్లో భానుమతి పార్థు కోసం ఆలోచిస్తూ ఉంటుంది. పాపం ఎలా ఉన్నారో ఏంటో, ఒకసారి కలిసి వెళ్ళి చూసొస్తే బాగుంటుందేమో, ఎగ్జామ్స్ ఇప్పుడు అయిపోయాయి కాబట్టి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడికి వచ్చిన కోటి భానుని, అసలు నువ్వు ఏం చేసావు ఆ రోజు రాత్ర, దేవుళ్ళలాంటి మనిషికి ఇంత అవమానం చేస్తావా అని చెప్పేసి ఇంకా రకరకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉంటే తనకేం తెలియదన్నట్టు చూస్తూ ఉంటుంది భాను. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Welcome back to our channel.